జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటిదంటే, ఎంబీసీ సంచార జాతుల నుండి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎంబీసీ అని అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. ముప్పై ఆరు కులాలని ఒక జాబితాలో చేర్చింది. బీసీఏ నుండి ఎంబీసీలకు చేర్చడం జరిగింది. గత ప్రభుత్వంలో మా వర్గానికి చెందిన పిల్లలని, అంటే ఎంబీసీ వర్గానికి చెందిన పిల్లలని గత ప్రభుత్వంలో ఎగ్జామ్ రాయకుండా ఫ్రీగా ఎంట్రన్స్ ఎంట్రన్స్ చేసుకొని తీసుకున్నారు గత ప్రభుత్వం ద్వారా. ఈ ప్రభుత్వం ద్వారా ఇప్పుడున్న ప్రభుత్వం దయచేసి మా వర్గానికి చెందిన పిల్లలని ఎంబీసీ వాళ్ళకు కూడా మీరు ఎగ్జామ్ రాయకుండా గత ప్రభుత్వం లాగానే మాకు కూడా రిజర్వేషన్ కల్పించాలి, మా పిల్లలు కూడా చదువులో ముందడుగు ఉండాలి అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఎంబీసీ బంధు, బీసీ బంధు అని చెప్పి కొనసాగి ఎంబీసీ బంధు కొనసాగింది అప్పటి ప్రభుత్వంలో. ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎంబీసీ బంధు కూడా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. రెండో అంశం ఏంటిదంటే, ఎంబీసీ చైర్మన్ పదవులు, నామినేట్ పదవులు, ఎంబీసీ చైర్మన్ పదవి, నామినేట్ పదవులు కూడా మా వర్గానికి ఇస్తే, మా వర్గాలకు ఇస్తే మా వర్గాల్లో ఉన్న బాధలు, సాధక బాధకాలు మాకు తెలుస్తాయి కాబట్టి, మా వర్గాలకు ఇస్తే మా పరిస్థితులు వాళ్ళకి తెలుసు కాబట్టి మేము కొంచెం ముందడుగుగా ఉంటాము. ఇప్పుడున్న ప్రభుత్వంలో మాకు హండ్రెడ్ పర్సెంట్గా మాకు న్యాయం చేయాలి. మా మా పిల్లలకు కూడా, మా వర్గం పిల్లలకు కూడా హండ్రెడ్ పర్సెంట్గా చదువులో అన్ని విధాలుగా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.